సింధు కూడల వద్ద టీడీపీ నాయకులు రవి నాయుడు శాప్ చైర్మన్ గా ఎన్నికైన సందర్భంగా తిరుచనూరు టీడీపీ కూటమి నాయకులు సంబరాలు చేసుకున్నారు ఈ సంబరాల్లో భాగంగా పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు ఈ సంబరాల్లో భాగంగా పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు ఈ సందర్భంగా తిరుపతి పార్లమెంటు తెలుగు యువత అధ్యక్షులు అక్షంతర కృష్ణ యాదవ్ మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలో రావటానికి కృషి చేసిన నాయకులను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు నామినేటెడ్ పోస్టులు ఇవ్వటం జరిగిందన్నారు నారా లోకేష్ యువగలం పాదయాత్ర విజయవంతం కావటానికి కృషి చేసిన రవనాయుడు గుర్తించి శాప్ చైర్మన్ గా నియమించడం సంతోషకరమైన విషయమని హర్షం వ్యక్తం చేశారు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఐటీ మినిస్టర్ నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు సంతోష్ రాయల్ దిలీప్ రాయల్ జయకృష్ణ రాయల్ వంశీ తదితర యువ నాయకులు పాల్గొన్నారు నామినేటెడ్ పోస్టు భర్తీ చేయడం జరిగింది అందులో భాగంగా మా తిరుపతి పార్లమెంటుకి సంబంధించిన రవినాయుడు గారికి శాక్ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది ఇందుకుగాను నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా యువనేత నారా లోకేష్ గారికి చాలా సంతోషమైంది యువతకి స్థానం రాష్ట్ర ముఖ్యమంత్రి రవి నాయుడు గారు గత పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అనేక పోరాటాలు చేశాడు అనేక కేసులు పెట్టించుకున్నాడు యువకుల రథసారధిగాను వాలంటీర్ల యొక్క రథసారధి గాను ఇలాగా పార్టీ కోసం అనేక సేవలు చేసిన దానికి గాను కష్టపడిన కార్యకర్తకి గుర్తింపు ఇచ్చినందుకు గాను మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్